గారికి మరొకసారి అరెస్ట్ అని న్యూస్ అయితే వస్తుంది. దీని గురించి ఏమంటారు భయ్య?
అన్న తనకి బెయిల్, మధ్యంతర బెయిల్ ఇచ్చారు. జనవరి 12 వరకే ఉంది అది. సో అది ఎప్పుడు యాక్టివేట్ అవుతా, ఎప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది చెప్పలేము. ఎందుకంటే నాన్ కాదన్నా ఫస్ట్ మధ్యంతర బెయిల్ వచ్చినప్పుడు అర్థం చేసుకోవచ్చు 100% తనకు జనవరి 12 తర్వాత మళ్ళీ బెయిల్ వచ్చే ఛాన్స్ క్లియర్ కట్ ఉంది. అంటే తన ప్రమేయం ఏం లేకుండానే జరిగింది కాబట్టి హైకోర్టు కూడా మన మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి 100% మళ్ళీ బెయిల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కానీ తను కూడా ఇప్పటికి కూడా మన శ్రీతేజ అనే అబ్బాయి పాపం కిమ్స్ హాస్పిటల్లో చావు బతుకు వేలాడుతున్నాడు. తను మాట ఇచ్చాడు అల్లు అర్జున్ అన్న, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాము, ఆ కుటుంబానికి 20 లక్షలు ఇస్తామని. అంటే సార్ ఇప్పుడు అబ్బాయి చాలా క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నాడు.
కానీ ఆ 25 లక్షలు కూడా అందలేదు అని న్యూస్ అయితే వస్తుంది. మేము చూసాం కొన్ని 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 పేజెస్లో 10 లక్షలు ఇచ్చి వాళ్ళకి మళ్ళీ వీళ్ళు మళ్ళీ రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్తున్నారు. అది నిజమే అనుకోవచ్చా?
అదే నాకు అదే బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు చాలా మంది వెళ్తున్నారు, నిన్న తిరుమల వెళ్ళిండే చాలా పెద్ద పెద్ద వాళ్ళు వెళ్తున్నారు, చాలా పొలిటికల్ వాళ్ళు వెళ్తున్నారు, సిఐ మన ఎస్ఐ వెళ్ళిండు. ఇంతమంది వెళ్ళినప్పుడు ఎందుకు మన అల్లు టీం మాట ఇచ్చారు, మైత్రి వాళ్ళు మాట ఇచ్చారు, ఎందుకు వెళ్ళట్లేదు అని ఒక సస్పెన్స్ అది కలిగిందన్న. మాకు నమ్మకం ఉంది అల్లు అర్జున్ సార్ మంచి రెస్పాండ్ అవుతాడు, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకుంటాడు. డబ్బులు 20 మీరు అన్నట్టు 20 లక్షలు ఇచ్చిండా లేదో తెలియదు కానీ దయచేసి మీ పబ్లిక్ ప్లాట్ఫామ్ లో ఇస్తా అని చెప్పారు కాబట్టి అదే పబ్లిక్ ప్లాట్ఫామ్ లో మాకు ఇచ్చినట్టు చెప్పండి అనే విషయం మేము ఈగలు పెట్టిస్తాం. మేమే కాదు చాలా మంది ఫ్యాన్స్ కూడా కోరుకుంటారు, మీరు మాట ఇచ్చారు కాబట్టి ఆ మాట మేము నిల్చోవాలని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పుష్ప సినిమా 1500 కోట్ల దగ్గరలో ఉన్నది. సుమారుగా ఎంత కలెక్ట్ చేయొచ్చు సంక్రాంతి వరకు? ఎటువంటి సినిమా పెద్ద సినిమా లేదు కాబట్టి.
నాకు అనిపించింది నా ఈజీ 2000 కోట్లు అది ఈజీ కొట్టేస్తుంది, 100% కళ్ళు మూసుకుని కొట్టేస్తుంది. సినిమాకున్న బజ్ అలాంటిది. ఇప్పుడు కూడా మొన్న 11 రోజు కూడా 100 కోట్లు కొట్టేసింది. మొన్న 11 రోజు అసలు వారం అయిపోయిన తర్వాత కూడా ఆ రకమైన బస్సు ఉండడం అనేది గ్రేట్. చరిత్రలో ఇప్పటివరకు అంత ఆ రకమైన రికార్డ్ కొట్టడం అనేది గ్రేట్ అని చెప్పొచ్చు. సినిమా విషయానికి అయితే సినిమా అయితే చాలా బాగుంది, ప్రజలు బాగా నచ్చింది. ప్రతి ఎలివేషన్ షార్ట్స్ కానీ ప్రతి కూడా బాగా నచ్చింది కాబట్టి సినిమా అయితే ఆపలేమన్నా. సినిమాని అయితే అన్స్టాపబుల్ గా సినిమా తగ్గేది అన్నట్టు వెళ్తుంది. మంచి సక్సెస్ కావాలని కోరుకుంటే 2000 కోట్లు అయితే ఈజీ కొట్టే ఛాన్స్ ఉందన్న.